ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ చేయబోయిన మరొక కుట్రని ముందుగానే పసిగట్టిన నారా లోకేష్ గారు దాన్ని భగ్నం చేశారండి. వైసీపీ వేసిన స్కెచ్కి పై స్కెచ్ చేశాడు ఈయన. జనరల్గా ఎత్తుకు పై ఎత్తు అంటారు, కానీ ఇప్పుడు వైసీపీ వేసింది ఎత్తు కాదు, స్కెచ్ చేశారు. ఆ స్కెచ్లో ఎలాగైనా సరే తెలుగుదేశం పార్టీని, chandrababu naidu గారిని, లోకేష్ గారిని దాంట్లో ఇరికిద్దామని చాలా గట్టిగా ట్రై చేశారు. అయితే లోకేష్ గారు ఎలాంటి వాడు అంటే chandrababu naidu గారి లాగా కాదు లోకేష్ గారు. chandrababu naidu గారు ఎలాగంటే ఆయన మంచోళ్ళకి మంచోడు, మోసగాళ్ళకు కూడా మంచోడు. chandrababu naidu గారి దగ్గర ఉన్నది అది. కానీ లోకేష్ గారు అలా కాదు. లోకేష్ గారు మంచోళ్ళకి మంచోడు, మోసగాళ్ళకి మోసగాడు. ఖచ్చితంగా ఎలాంటి వాళ్ళతో అలాగే బిహేవ్ చేసే వ్యక్తిత్వం లోకేష్ గారిది. ఇప్పుడు ఎందుకు నేను ఇది చెప్పాల్సి వచ్చింది అంటానంటే అండి, గతంలో chandrababu naidu గారి మీద ఎస్సీలుగా ఎవరు పుట్టాలనుకుంటారు అని ఆయన అన్నాడు అనేది ఎస్సీలు పుట్టుకుని అవమానించడని విపరీతంగా ప్రచారం చేశారు వైసీపీ వాళ్ళు. అప్పుడు పాపం మహానుభావుడు chandrababu naidu గారు, నేను అనలేదు కదా, ఆనందానికి ఎవరు నమ్ముతారు, దీన్ని ఎవరు నమ్ముతారు, నేను అది కులాన్ని అవమానించే కోణంలో అనలేదు కదా అనుకున్నాడు తప్ప దాన్ని లేదు లేదు వీళ్ళు చేసిన మోసాన్ని మనం ముందుగా ప్రజలకు చెప్పాలని అనుకోలేదు, ఎవరు నమ్మరేమో అనుకున్నాడు ఆయన. అలాగే వ్యవసాయం దండగా అన్నాడు chandrababu naidu గారు అనేది ప్రచారం చేశారు అప్పుడున్న రాజశేఖర రెడ్డి గారు. అప్పుడు కూడా వ్యవసాయానికి నేను అంత కరెంట్ ఇచ్చాను, ఇంత మేలు చేసినోడిని, నన్ను ఎందుకు అలాగంటే నమ్ముతారు అనుకున్నాడు తప్ప దాన్ని ముందుగానే అడ్డుకోవాలనే ఆ విషయాన్ని ఆయన అప్పుడు గ్రహించలేకపోయారు. కానీ లోకేష్ గారు అలా కాదు. లోకేష్ గారు అంటే chandrababu naidu గారికి 2.0 అంటే నెక్స్ట్ వెర్షన్ ఈయన. ఏదన్నా ఎవడన్నా కనుక ఇరికిద్దామని ట్రై చేస్తే ఆడనే అందరూ ఇరికించి పారేస్తాడు. దానికి ఉదాహరణే ఇప్పుడు విగ్రహ రాజకీయం. విగ్రహాల రాజకీయానికి తెరదీసింది వైసీపీ. మొన్నదాకా దళితులు ఏదైతే chandrababu naidu గారికో లేకపోతే టీడీపీకో వ్యతిరేకంగా అవ్వాలని చెప్పేసి దళితులను రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. మాలాంటి వాళ్ళు అందరూ చెప్పడం మొదలెట్టాక అరే ఇంకా దళితులను మనం మోసం చేయలేము కాబట్టి ఈసారి యాదవులను టార్గెట్ చేద్దాం. యాదవులు కూడా తెలుగుదేశం పార్టీకి వెనుదనుగా ఉంటారు, యాదవులు కూడా బలవంతులు, వాళ్ళని ఎలాగైనా టార్గెట్ చేసి తెలుగుదేశం పార్టీ నుంచి యాదవులను దూరం చేద్దామనే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చాలా గట్టిగా చేసిందండి. అయితే దీనిలో ఉన్న ఆ లోతుల్లోకి మనం వెళ్ళకముందు మీకు ఒక ఫోటో చూపిస్తాను. ఇప్పుడు చాలామంది ఏమన్నారంటే, ఇప్పుడు రాజేష్ గారు విగ్రహాన్ని దేవుడి రూపంలో పెట్టడం తెలంగాణ హైకోర్టు కూడా ఖండించింది కదా, కాబట్టి ఇక్కడ పెట్టడం తప్పే కదా అంటున్నారు. నిజం, ఒకవేళ తెలంగాణ హైకోర్టు విగ్రహాన్ని ఆ రూపంలో ఉండకూడదు, మార్పులు చేయమన్నది, మార్పులు చేశారు వాళ్ళు, తెలంగాణలో ఖమ్మంలో పెట్టేశారు. మరి అక్కడ దానికి, అక్కడ విగ్రహానికి ఇక్కడ విగ్రహానికి హైకోర్టు దేనికైతే పర్మిషన్ ఇచ్చిందో ఆ విగ్రహం ఎలాగుంది, ఇక్కడ తక్కెళ్ళపాడులో వీళ్ళు మొదలుపెట్టిన విగ్రహం ఎలాగుంది అవి కూడా ఒకసారి మీకు చూపిస్తానండి. ఎందుకంటే మోసం చేయడానికి వైసీపీ చాలా కుయుత్తులు పొందుతుంది, చాలామందిని రెచ్చగొడుతుంది, కులాలను రెచ్చగొడుతుంది, మతాలను రెచ్చగొడుతుంది. కాబట్టి వాస్తవాలు కూడా ప్రజలకు తెలియజేయాలని ఉద్దేశంతో చేస్తున్నారు. యాక్చువల్గా ఈ కథకే ఫుల్ స్టాప్ పెట్టేశారు లోకేష్ గారు. అయితే ఆయన ఫుల్ స్టాప్ ఎలా పెట్టారో ముందు చెప్తాను, ఆ తర్వాత దాని లోపల ఉన్న వివరాలని ఇంకా ఎవరైనా కొంతమంది అపార్థం చేసుకున్న వాళ్ళు ఉంటే వారికి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏంటి, తక్కెళ్ళపాడులో ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని శ్రీకృష్ణుల వారి రూపంలో పెట్టారు. పెడితే వెంటనే వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే రెచ్చగొట్టారు, యాదవులను రెచ్చగొట్టారు, హిందువుల్ని రెచ్చగొట్టారు. అందులో ఒకరిద్దరిని డైరెక్ట్గా తక్కెళ్ళపాడు పంపించి అక్కడ వాళ్ళతో ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసే విధంగా ఓ ప్రయత్నం చేశారండి. ఇప్పుడు అక్కడికి ఒక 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 వ్యక్తి వెళ్ళాడు, వెళ్ళి వాళ్ళందరినీ బాగోదు, ఇలా చెప్తే బాగోదు, అలా చెప్తే బాగోదు అని కొంచెం దురుసు పదజాలం. ఒకవేళ వాళ్ళు ఏదైనా కనుక సహనం కోల్పోయి ఏమైనా చేస్తే, ఇదిగో బీసీలని తెలుగుదేశం వాళ్ళు, అందులోనూ పలానా కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఇలా చేశారు, అవమానించారు, దాడి చేశారు, యాదవుల మీద తెలుగుదేశం కమ్మ వాళ్ళు దాడి చేశారు కాబట్టి యాదవులందరూ తెలుగుదేశం దూరం అవ్వాలనేది వెంటనే వైసీపీ భుజానికి ఎత్తేసుకుంటుంది, విపరీతంగా ప్రచారం చేస్తుంది. ఏమి లేని దగ్గరే విపరీతంగా ప్రచారం చేయడం వైసీపీ బలం. కానీ అక్కడ ఆ గ్రామస్తులందరూ చాలా హుందాగా ప్రవర్తించడం వల్ల వైసీపీ వేసిన స్కెచ్ అక్కడ ముందుకెళ్ళలేదు. అయితే మరి సోషల్ మీడియాలో ఒక రచ్చ అయితే మొదలైంది. కొద్దిమంది ఏమంటారు, అవును ఎన్టీఆర్ గారు అంటే ఆయన మొత్తం ఈ దేవుళ్ళందరినీ కూడా సినిమా రూపంలో బయట తీసుకొచ్చి ప్రజలకు దగ్గర చేసిన వ్యక్తి, ఆయన ముఖ్యంగా యాదవులకు కానీ లేకపోతే హిందూ ధర్మానికి కానీ కట్టుబడిన వ్యక్తి. ఒకవేళ శ్రీకృష్ణుల వారి గురించి ఎవరికైనా హక్కు ఉంది అంటే అది మిగిలిన వాళ్ళందరికన్నా కూడా ఎన్టీఆర్ గారికి ఎక్కువ హక్కు ఉందనేది కొద్దిమంది కామెంట్లు పెడుతున్నారు. ఎస్, అలా పెట్టడం కరెక్టే అని. మరి కొద్దిమంది ఏమంటారు, లేదు దేవుడి రూపంలో మనుషుల విగ్రహాలు పెట్టకూడదు కాబట్టి మేము దాన్ని ఖండిస్తున్నాం కొద్దిమంది అంటారు. అంటే ఇది ఇలాగ మళ్ళీ రగడ రాజుకుంటుంది. ఈ రాజుకుని రాజుకుని మళ్ళీ ఎక్కడ దాకా వెళ్ళిపోద్ది అంటే అదిగో కమ్మవారికి ఆ యాదవులకి గొడవ మొదలైపోయింది, ఒకరినొకరు విమర్శించుకుంటున్నారు, లేకపోతే వీళ్ళిద్దరూ కూడా పెడతారు వాళ్ళు వైసీపీ వాళ్ళు. అలా జరిగే అవకాశం కూడా ఉంది. అయితే మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ మీద రుద్దేయడానికో లేకపోతే అక్కడ ఒక సామాజిక వర్గానికి తక్కిళ్ళపాట్లు దీన్ని అంటగట్టి ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని లోకేష్ గారిని, chandrababu naidu గారిని కూడా ఈ వివాదంలోకి లాగే ప్రయత్నం చేస్తున్నప్పుడు లోకేష్ గారు చెప్పాను కదండి, మోసగాళ్ళకి మోసగాడు, ఎవరికి దొరకడు. ఎవరైతే ఆయన ఇరికిద్దాం అనుకుంటాడో ఆయన్ని ఇరికించి ఆయన పక్కన హ్యాపీగా నవ్వుకుంటూ నించుంటాడు. ఆయన ఏం చేశాడు, చాలా సింపుల్గా విగ్రహాన్ని అది పెట్టారు కదా, ఆ శ్రీకృష్ణుల వారి రూపంలో ఉన్న విగ్రహాన్ని అర్జెంటుగా తీసేసి ఈ విగ్రహాన్ని పెట్టండి అన్నాడు. పెట్టండి అంటే దానికి తక్కెళ్ళపాడు గ్రామస్తులు కూడా చాలా హుందాగా సహకరించారండి. ఎప్పుడైతే విగ్రహం అనుకున్న వెంటనే మారిపోయిందో ఇక ఆ విగ్రహం చుట్టూ చేద్దాం అనుకున్న రాజకీయం, ఆ విగ్రహం చుట్టూ చేద్దాం అనుకున్న ఘర్షణలు, ఆ విగ్రహం పేరుతో తెలుగుదేశం పార్టీకి యాదవులు శత్రువులు చేద్దామనే వైసీపీ ప్రయత్నం కుల్లికాల్లో కలిసిపోయిందండి.
లేదు అలా కాకుండా అక్కడ కూడా పట్టుదలకి వెళ్ళి అక్కడ వాళ్ళు కూడా లేదండి మేము పెడతామండి అని వాళ్ళంటే పెట్టడానికి వీల్లేదని ఇంకా దీన్ని ఇంకా పెద్ద రాజకీయం చేసేయడానికి రెడీగా ఉన్నారు యువతల. మనం చదరంగం ఆడేటప్పుడు కూడా మనం చాలా పెద్ద పవర్ మూవ్ చేస్తాం ముందుకి, కానీ అవతల ఒక్కొక్కసారి పరిస్థితిని బట్టి ఒక గడి వెనక్కేస్తాం. ఒక గడి వెనక్కేయడం అంటే వ్యూహంలో భాగమే తప్ప అది అవతలోడికి భయపడడం కాదు. ఇక్కడ వైసీపీ వాళ్ళని ఎంత అలా ఇరికించాడంటే లోకేష్ గారు, ఇప్పుడు మార్చండి ఒకసారి. ఇది ఖమ్మంలో పెట్టిన విగ్రహం అండి. యాక్చువల్గా ఇప్పుడు చాలా మందిలో ఉన్న అపోహ ఏంటంటే ఖమ్మంలో విగ్రహాన్ని హైకోర్టు వద్దని చెప్పింది కదా, కాబట్టి ఇక్కడ విగ్రహం పెట్టడం తప్పు కదా, హైకోర్టే వద్దని చెప్పింది కదా అన్నారు. అంటే వాస్తవాలు చాలామందికి ప్రజలకు తెలియవు. ప్రజలందరూ ఏమనుకుంటారంటే ప్రచారాన్నే నమ్ముతారు. ఫస్ట్ ఖమ్మంలో విగ్రహాన్ని శ్రీకృష్ణ వారి రూపంలో విగ్రహాన్ని తీసేమన్నదట హైకోర్టు, కానీ ఇక్కడ పెట్టారు అంటే హైకోర్టు వ్యతిరేకంగా పెట్టారనే అపోహలో కొంతమంది అమాయకులు ఉన్నారు. మన అన్నదమ్ములే, వారి కోసం చెప్తున్నాను ఇది. ఖమ్మంలో ఫస్ట్ విగ్రహాన్ని ఎలా పెట్టారండి అంటే శ్రీకృష్ణుల వారి రూపంలో ఇగో చేతిలో మురళి ఉంది, మురళి పట్టుకుని నించుని ఉన్నారు. అప్పుడు కొంతమంది తెలంగాణ హైకోర్టుకి వెళ్ళారు. వెళ్ళి అది కాదండి మాకు అభ్యంతరకరం అండి, ఖచ్చితంగా తీసేయాలండి అంటే అక్కడ విగ్రహాన్ని మొత్తం తీసేయలేదండి. విగ్రహానికి జస్ట్ ఒక్క మార్పు చేశారు అంతే. ఒక్క మార్పు చేస్తే హైకోర్టు కూడా ఓకే అన్నది. ఏంటండి ఆ మార్పు ఏం చేశారు? ఇక్కడ మురళి ఉంది కదా చేతిలో, ఈ చేతిలో మురళికి బదులు ఇదిగో ఓ చిన్న కత్తి లాంటిది పెట్టారు అంతే. మిగతాదంతా సేమ్ టు సేమ్, సేమ్ కిరీటం, సేమ్ నామాలు, సేమ్ దండ, సేమ్ గండ పండేరాలు, సేమ్ వస్త్రధారణ, సేమ్ చెప్పులు, మొత్తం అన్నీ సేమ్. ఎక్కడికి ఎక్కడికి చూడండి మొత్తం అంతా సేమే. కింద పేరు కూడా చూడండి, నందమూరి తారక రామారావు గారు. మారింది ఒక్క మురళి మాత్రమే మారింది. మురళి ఉండాల్సిన ప్లేస్లో కత్తి పెడితే హైకోర్టు ఓకే అన్నది. సో ఇక్కడ తక్కెలపాడులో కానీ లేదా తెలుగుదేశం పార్టీ వారు కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే పెట్టాలనుకున్నారో, లేదండి అక్కడ ఖమ్మంలో జస్ట్ మురళి మారిస్తే ఇచ్చేశారు కాబట్టి మేము కూడా మార్పులు చేర్పులు చేస్తామని వాదనకు దిగలేదండి వాళ్ళు. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే, ఒకసారి పేజ్ మార్చండి, ఇది ఒకసారి జూమ్ చేయండి, మీరు చూడండి. వాళ్ళు ముందు పెట్టడమే విగ్రహాన్ని మురళి లేకుండానే పెట్టారు. మురళి లేదు. ఒకవేళ మురళి చేతిలో ఉంటేనే కృష్ణుడు అంటున్నారు కాబట్టి హైకోర్టు అబ్జెక్షన్ చెప్పింది కాబట్టి అసలు మురళి మనం పెట్టే పెట్టొద్దని చెప్పి వాళ్ళు మరి అసలు కనీసం ఏమి పెట్టకుండానే పెట్టారు.
మురళీ నెమలిపించు ఉంటేనే 100% అది శ్రీకృష్ణుల వారి విగ్రహం. ఇక్కడ నెమలిపించు పెట్టలేదు వీళ్ళు, మురళి పెట్టలేదు. అంటే వివాదాలకి చాలా దూరంగా ఉన్నారండి. అసలు వివాదమే జరగకూడదు. అయినా ఇలా ఎందుకు పెట్టారు అని కొంతమంది అంటే అది తప్పని అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు మనకి పిల్లలు ఉంటారండి, వాళ్ళని మనం ఎలా చూడాలనుకుంటాం ముద్దుగా. కొంతమంది కృష్ణుల్లో చూడాలనుకుంటారు, కృష్ణుడు వేషం వేసుకుంటారు. కొంతమంది అబ్బాయిల్ని ఆడపిల్లలా చూడాలనుకుంటారు, వాళ్ళు జడేసి వాళ్ళకి ఆడపిల్లల డ్రెస్ వేసి చూసుకుంటారు. కొంతమంది ఆడపిల్లల్ని మగపిల్లల్లా చూడాలనుకుంటారు, ప్యాంటు షర్ట్ వేసి చూసుకుంటారు. అంటే మన పిల్లల్ని మనం ఎలా చూసుకోవాలనుకుంటామో, ఎంత ముద్దుగా చూసుకోవాలనుకుంటామో, నందమూరి తారక రామారావు గారి అభిమానులు కూడా ఆయన్ని ఇలా చూసుకుందాం, ఇలా చూసుకుంటే ఆయన బాగుంటారు, ఇలా అయితే బాగుంటారు అని ఆయన మీద ఉన్న ప్రేమతో చేస్తారే తప్ప ఇక్కడ శ్రీకృష్ణుల వారిని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే ఆయన అవమానించాలనో అది ఎవరికి ఉంటుందండి అసలు? వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా హిందువులే కదా. అయితే వీళ్ళు విగ్రహం పెట్టడమే చాలా వివాదరహితంగా పెట్టారు. అయినా కూడా ఇప్పుడు మార్చాల్సి వచ్చినప్పుడు మరి ఆ ఖమ్మంలో చేసినట్టు చిన్న చిన్న మార్పులు చేయలేదండి. ఏం చేశారు ఈయన? కంప్లీట్ మార్చేశారు. ఇక అక్కడ డిస్కషన్ కూడా చోటు లేకుండా లోకేష్ నారా గారు ఇచ్చిన ఇది ఎలా ఉందంటే, ఇక అక్కడ డిస్కషన్ కాదు కదా, దీన్ని ఉపయోగించుకుని కుల రాజకీయాలకు తెరలేపుదాం, కులాల మధ్యలో కుమ్ములాట్లు పెడదామని ఎవడో కూడా కనీసం 1 ఇంచు కూడా ప్రయత్నం చేయకుండా, ప్రయత్నం చేసే అవకాశం కూడా ఇవ్వకుండా స్కెచ్ చేసేవాడి మీదే స్కెచ్ చేసాడు ఆయన. అయిపోయింది, కేసు క్లోజ్. ఇప్పుడు ఎవరు మాట్లాడగలరు? విగ్రహం ఇప్పుడు నిజంగా అక్కడ ఉన్న వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలే పెట్టారు అనుకుందామండి. ఖమ్మంలో ఉన్న విగ్రహంలాగే సేమ్ పెట్టుకున్నారు. ఖమ్మంలో ఉన్న విగ్రహానికి ఈ విగ్రహానికి హైకోర్టు అనుమతి ఉంది, హైకోర్టు ఓకే చేసిందండి. దీన్ని జూమ్ చేయండి సార్, మధ్యలోకి తెచ్చేయండి. హైకోర్టు అప్రూవ్ చేసిన విగ్రహం మోడల్ అండి. కనీసం తక్కెళ్ళపాడు గ్రామస్తులు కూడా అవునండి ఖమ్మంలో ఇలా పెట్టుకోవడానికి ఇచ్చారు కదా అవకాశం, మేము కూడా అలా పెట్టుకుంటామండి అని వాదనకు కూడా దిగలేదండి. వాదనకు కూడా దిగకుండా ఎస్ మనం దూరంగా ఉందాం, వివాదాలకు దూరంగా ఉందాం, ఓకే దీన్ని అడ్డు పెట్టుకుని కుల రాజకీయం, మత రాజకీయం, విగ్రహ రాజకీయం చేద్దాం అనుకుంటున్న వైసీపీకి మనం ఎందుకు ఇవ్వాలి అవకాశం? మార్చేద్దాం, వివాదాలకు దూరంగా ఉందాం, అసలు గొడవ పెట్టే అవకాశం కూడా ఇవ్వద్దని చెప్పి తక్కెళ్ళపాడు గ్రామస్తులు చూపించిన ఔన్నత్యం ఏదైతే ఉందో చిరస్థాయిగా మీరు గుర్తుంటారండి. ఆ తక్కెళ్ళపాడు గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
ఇక ఆ రోజు తక్కెలపాడు గ్రామం వెళ్ళి దీన్ని ఓ పార్టీకి ఆపాదించి, ఆ పార్టీ నుంచి మళ్ళీ లోకేష్ గారికి, chandrababu naidu గారికి ఒక కులాన్ని ఆపాదించి, ఆ కులస్తులు ఇప్పుడు హిందువులకి యాదవులకి వ్యతిరేకంగా ఉన్నారనేది క్రియేట్ చేసి రాజకీయం కోసం వాడుకోవాలనుకున్న వ్యక్తి కూడా ఎన్టీఆర్ విగ్రహం తొలగించడానికి సహకరించిన నారా లోకేష్ నిర్వాహకులు, గ్రామస్తులు కృతజ్ఞతలు. అంటే లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేశారు. అంటే స్కెచ్ చేసిన వాళ్ళతో సెల్యూట్ చేయించుకోవడం లాంటిది ఇది. అయితే ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహాన్ని తొలగించలేదు, ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు, ప్రతిష్టాపన జరిగింది. కాకపోతే ఇక్కడ కొద్దిమంది ఆ కుల రాజకీయాలు కుట్రలు చేసే వాళ్ళకి చెక్ పెట్టారు వాళ్ళు, తక్కెళ్ళపాడు గ్రామస్తులు. అంటే ఇది పరిస్థితి. అయితే నేను మొన్న ఒక వీడియో మాట్లాడాను దీని మీద. ఇప్పుడు చాలామంది ఏమన్నారంటే, రాజేష్ ఎక్కడో ఎమ్మెల్యే గారికి ఏదో అయిందంటే నువ్వు వస్తున్నావు, ఎక్కడో ఎమ్మెల్యే ఎంపీ గారి మీద ఏదో జరిగిందంటే నువ్వు వస్తున్నావు, ఎక్కడో ఎమ్మెల్సీ గారిని ఏదో అన్నారంటే నువ్వు మాట్లాడుతున్నావు, ఏంటి ప్రతిదానికి ఏంటి నువ్వేంటి ఇన్వాల్వ్ అయిపోతున్నావు, లేదా chandrababu naidu గారి గురించి, లోకేష్ గారి గురించి ఎందుకు పొలోమని నువ్వు తెగ ప్రమోట్ చేసేస్తున్నావు, నువ్వు ఆ పార్టీకి బానిసవా, లేకపోతే నువ్వు కమ్మ కులానికి బానిసవా, ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడే వాళ్ళకి అసలు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అయినా కూడా చెప్తున్నాను, ప్రజలకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. నేను తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర అధికార ప్రతినిధిని. అంటే ఆ పార్టీ మీద ఎవడన్నా కులం కుట్ర చేసినా, మతం కుట్ర చేసినా, రాజకీయంగా కుట్ర చేసినా, లేదా పార్టీ నాయకుల మీద లేనిపోయిన అభాండాలు క్రియేట్ చేసి అది ఆ పార్టీకి అబాస్పాలు చేయాలనే ప్రయత్నం చేసినా ఒక అధికార పార్టీ అధికార ప్రతినిధిగా అడ్డుకోవాల్సిన బాధ్యత నా మీదే ఉంది. నాలాంటి అధికార ప్రతినిధులు అందరి మీద ఉంది. అయితే కొంతమంది ఏమంటారా, నీకు ఇచ్చిన ఎమ్మెల్యే టికెట్ ఎలాగైంది, నీకు పదవులు లేవు, ఇవి లేవు, అయినా కూడా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అంటున్నారు. రాజేష్ మహాసేన ఎలా అంటాడంటే, బార్డర్లో నించున్న సైనికులు అంటాడు. బార్డర్లో గన్నబడుకున్న సైనికుడు నిలబడతాడు, మంచులోనూ నిలబడతాడు, ఎండలో నిలబడతాడు, వానలో నిలబడతాడు, అన్ని రకాలుగా నిలబడతాడు. అతను అక్కడ డ్యూటీ చేస్తున్నాడో లేదో చూడడానికి ఎవరు ఉండరు. అక్కడ డ్యూటీ చేసినా పడుకున్నా పట్టించుకునే నాదుడు ఉండడు. ఎవడన్నా ఒకవేళ శత్రువు వచ్చేస్తుంటే ఈయన చక్కగా చెట్టు కింద చెట్టు పక్కన దాక్కున్నా ఎక్కడికైనా పారిపోయినా కూడా అడిగేవాడు కూడా ఉండడు. అయినా కూడా ఒక్క నా కొడుకుని బార్డర్ దాటి బయట రానివ్వడు. అది అతని వృత్తి పట్ల అతనుకున్న చిత్తశుద్ధి. బార్డర్లో సైనికుడికి ఇప్పుడు లోపల ఉన్న రాజకీయ నాయకులు అంత జీతాలు కూడా ఉండవు, వాళ్ళకి అంత గుర్తింపు కూడా ఉండదు. అయినా కూడా ప్రాణాలు తెగించి నిలబడతారు. దేశం మీదకి ఎవడన్నా వస్తే ప్రాణాలు తెగించి పోరాడతారు, అవతల ప్రాణం దీనికి కూడా వెనకాడ్డు. అది సైన్యానికి ఉన్న రూలు. రాజేష్ మహాసేన ఎవడి ప్రాణాలు తీయడు. కానీ ఇప్పుడు పార్టీకి నేను కూడా అలాంటి సైనికులు అంటుండే, నన్ను పార్టీ పట్టించుకుంటుందా పట్టించుకోలేదా, నాకు ఏదైనా ఇస్తుందా ఇస్తలేదా, లేకపోతే నన్ను ఎవడన్నా నేను పని చేస్తున్నాను లేదా, నన్ను చూస్తున్నాడా, మెచ్చుకుంటున్నాడా మెచ్చుకోవట్లేదా, ఇవన్నీ కూడా పట్టించుకోను నేను. నాకు బాధ్యత ఇచ్చారనుకోండి ఇన్వాల్వ్ అయిపోతాను అంతే.